వాక్య ధ్యానాన్ని మనము చూసుకుందాం. ఆ ప్రాముఖ్యంగా ఇక్కడ మనం గమనించినట్లయితే ఆ స్పష్టముగా ఆ నిన్నటి దినం వరకు ఆ అద్భుతమైనటువంటి పరిచర్యకు అట్లాగే దైవ సేవకునికి ఉండేటటువంటి ఆ లక్షణాలను గురించి మనం చూసి ఉంటా ఉన్నాం. ఈనాడు సంఘాన్ని లేదా ఇక్కడ ఆత్మీయ కుటుంబమైనటువంటి సంఘములో ఉండేటటువంటి అతి ప్రమాదకరమైనటువంటి విషయము ఏమిటి అనేది గనక మనం ఇక్కడ ఆలోచించినట్లయితే పాపము. ఈ పాపము ఉండడము ద్వారా స్పష్టముగా అది దేవుని సంఘములో కూడా ప్రవేశించడము ద్వారా ఇక్కడ అనేక మంది నేటి దినాన క్రీస్తులో నిలకడగా ఉండలేకపోవడం మనం చూడగలుగుతాం. ఈనాడు అపవాది యొక్క ప్రయత్నము ఏమిటనంటే పాపంలో ఇట్టి విశ్వాసులను పడవేయబడడం ద్వారా లేదా పడవేయడం ద్వారా వారికి ఒక ఇన్ఫీరియారిటీ ఫీలింగ్, వారిని వారు తక్కువగా చేసుకునేటట్టు, అంటే నాలో పాపముంది గనక నేను దేవుని సంఘములో పాత్రను లేదా భాగస్వామిని కాదు అనేటటువంటి ఆ ఆలోచన కలగజేసి దూరముగా జరిగే ప్రయత్నము చేయడము. కాబట్టి ఇక్కడ దైవజనుని యొక్క బా అక్కడ ఆ బాధ్యత అట్టి పాపమును సంఘము నుండి పారద్రోయడము. ఇక్కడ అద్భుతంగా మనం గమనించాల్సినటువంటి విషయము. ఎందుకనంటే ఇక్కడ పౌలు తిమోతికి హెచ్చరించినటువంటి వారు వాటిలో అన్ని కోణాలు సంఘములో ఎదుర్కొనేటటువంటి విషయాలను మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అది మీరు గమనిస్తున్నారో లేదో. తానే విధంగా ఉండాలో హెచ్చరిస్తూ ఉన్నాడు, సంఘాన్ని ఏ విధంగా హెచ్చరించాలో అది ఖచ్చితంగా చెబుతా ఉన్నాడు. అయితే ఇప్పుడు ఈ పాయింట్కి వచ్చేసరికి పాపమును స్పష్టముగా అక్కడ పౌలు కాన్ఫ్రంట్ చేయాలి. అంటే సంఘంలో ఉన్నటువంటి పాపమును దైవజనుడు ఏం చేయాలో ఖచ్చితంగా ఎదిరించాలి. ఏ విషయంలోనన్నా పాపము చేస్తున్నట్టు సంఘము లేదా విశ్వాసులు ఎవరైనా వ్యక్తులు కనబడుతున్నట్లయితే ఖచ్చితంగా వారిని ఏం చేయాలి? హెచ్చరించాలి. అట్టి విషయాలను ఇక్కడ స్పష్టంగా గుర్తించాలి.
ఆ ఆ విషయంలో మనం ఇక్కడ చూసినట్లయితే పౌలు తిమోతికి రాస్తూ అంటాడు. అంటే ఇక్కడ పౌలు యొక్క ఆ ఆలోచన విధానం కూడా మనం గుర్తించాలండి. ఎందుకనంటే సంఘంలో అందరూ చిన్నపిల్లలు ఉండరు, సంఘంలో అందరూ పెద్దలు ఉండరు, సంఘంలో అందరూ యవనస్తులు ఉండరు, సంఘంలో అందరూ స్త్రీలు ఉండరు, సంఘంలో అందరూ వృద్ధ స్త్రీలు ఉండరు, యవన స్త్రీలు ఉంటారు. కాబట్టి ఇటువంటి వారి అన్నిటిలో కూడా స్పష్టముగా అట్టి వారిని, అట్టి వాటిలో ఉంటున్నటువంటి పాపాన్ని ఖండించడము, ఎదిరించడం ఒక గొప్ప బాధ్యత అని ఇక్కడ మనం గుర్తించాలి. అది హెచ్చరిస్తూ అంటాడు. స్పష్టంగా గుర్తించాల్సినటువంటి విషయం. ఈరోజు మనం ధ్యానం చేసేటటువంటి వచనాలు తిమోతికి రాస్తున్నటువంటి మొదటి పత్రికలో ఐదో అధ్యాయం మొదటి రెండు వచనాలను మనము ధ్యానం చేయబోతాం. ఇక్కడ మనం గుర్తించినట్లయితే ఆ వివిధ వయస్సుతో విభాగింపబడినటువంటి ఆ గుంపులను ఇక్కడ పౌలు ఏ అడ్రస్ చేసేటటువంటి ఆ భారమును, బాధ్యతను ఇక్కడ తిమోతికి జ్ఞాపకం చేస్తాడు. ఐదో వచనంలో మనం ఇక్కడ గుర్తించిన మొదటగా ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం, సంఘం అనగానే ఇది ఒక ఆత్మీయ కుటుంబం అని మనం ఇక్కడ గ్రహించాలి, ఆలోచించాలి. కుటుంబంలో ఖచ్చితంగా భేదాభిప్రాయాలు ఉంటాయి. కుటుంబంలో నీ కుటుంబాన్ని నువ్వు ఎట్లా చూసుకుంటావో ఆత్మీయంగా కూడా సంఘం అనేటటువంటిది తన యొక్క కుటుంబం అని ఇక్కడ మనం గుర్తించాలి. దైవజనుడు ఆ కుటుంబ పెద్దగా ఉండి ఆ సంఘాన్ని ముందుకు నడిపించవలసినటువంటి బాధ్యతగా ఇక్కడ మనం గుర్తించాలి. కాబట్టి ఖచ్చితంగా ఆ తండ్రి అయినటువంటి వాడు కుటుంబంలో పిల్లలు తప్పు చేస్తున్నాడంటే హెచ్చరించరా? కాబట్టి పిల్లలు పాపములో ఉంటున్నారంటే హెచ్చరించరా? ఇది కూడా అటువంటి బాధ్యతే అని గుర్తించి అందుకని తిమోతికి జ్ఞాపకం చేస్తాను. ఇవి ఇక్కడ వివిధమైనటువంటి ఆ గుంపులుగా పౌ పౌలు విభజిస్తూ ఉన్నాడు వారి యొక్క వయస్సు భేదమును బట్టి అని మనం ఇక్కడ మొదటగా అంటా ఉన్నాడు, వృద్ధుని గద్దింపగా తండ్రిగా భావించి అతని హెచ్చరించుము. ఇక్కడ మనం గుర్తించాల్సిన మొదటి ఏజ్ గ్రూప్ను ఇక్కడ పౌలు అడ్రస్ చేస్తున్నటువంటి విషయము వృద్ధులైనటువంటి పురుషులను అయ్యా వారు పాపము చేస్తుంటే నేటి దినాన మనం గుర్తించాల్సినటువంటి విషయము ఇక్కడ పాపంలో పడిపోవడానికి వయసుతో నిమిత్తం లేదండి. అంటే వాక్యానుసారమైనటువంటి జీవితం లేకుండా ఉండేటటువంటి అక్రమము వయసుతో నిమిత్తం లేదండి.
ఏ వయసు వారన్నా తప్పు చేస్తారు, ఏ వయసు వారన్నా పాపములో పడిపోతూ ఉంటారు. కాబట్టి ఇక్కడ స్పష్టంగా పౌలు హెచ్చరిస్తున్నటువంటి విషయం, గద్దించకూడదు, కానీ స్పష్టముగా ఏమని హెచ్చరిస్తా ఉన్నాడు? తండ్రిగా భావించి అతన్ని హెచ్చరించుము అంటాము. తండ్రిగా భావించి అతన్ని హెచ్చరించుము అంటాము. ఇక్కడ స్పష్టంగా మొదటిది ఓల్డర్ మెన్ లేదా వృద్ధ పురుషులకు ఇక్కడ ఆ క్లాస్నిగా డివైడ్ చేసి, అయ్యా ఇక్కడ దైవజనును గద్దించడం వారి బాధ్యత కాదండి, కేవలం హెచ్చరించడము, ఆ రీతిగా సరిచేయడం. ఇక్కడ మనం గుర్తించాల్సినటువంటి విషయం ఏంటంటే ఎట్లా తీసుకుంటారు, పాజిటివ్గా తీసుకుంటే వారి జీవితాలు బాగుపడతాయి, నెగిటివ్గా తీసుకుంటే అది వారి విజ్ఞతకే వదిలివేయాల్సినటువంటి ఆ విషయాన్ని కేవలం ప్రార్థించడం వారి కొరకు మనం చేయగలిగినటువంటి పని. కాబట్టి మొదట గుంపు ఇక్కడ ఓల్డర్ మెన్, వృద్ధ పురుషులను ఇక్కడ గద్దింపక హెచ్చరించమంట. ఈ విషయాలను స్పష్టంగా మనం అక్కడ గుర్తించాలి. రెండవదిగా అన్నదమ్ములని యవనులను, ఈ విషయాన్ని స్పష్టంగా ఇక్కడ మనము గుర్తించాలి. యవనస్తులైనటువంటి వారిని ఇక్కడ దైవజనుడు తన యొక్క తోటి సహోదరుడు ఒకవేళ నష్టపోతా ఉంటే ఏ విధమైనటువంటి హెచ్చరిక చేస్తాడో అట్టి రీతిగా యవనస్తుల విషయంలో అట్టి హెచ్చరిక బాధ్యత తనకు ఉండవలననేటటువంటి విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఆలోచించాల్సినటువంటి విషయం. ఈ ఆత్మీయ కుటుంబంలో మనమందరము కూడా దేవుని యొక్క కుటుంబంలో సహోదరులము అని ఇక్కడ మనం గుర్తించాలి. కాబట్టి ఇక్కడ దీనికి ఎవరు అతీతులు కాదండి. ఖచ్చితంగా యవనస్తులైనటువంటి వారు దారి తప్పిపోతా ఉంటే వారిని హెచ్చరిక చేయవలసినటువంటి బాధ్యత, వారిని సరిచేయవలసినటువంటి బాధ్యత ఎవరి మీద ఉంటుంది? దైవజనుని మీద. అన్నదమ్ములను హెచ్చరించినటువంటి విధముగా ఇక్కడ స్పష్టంగా మనం గుర్తించాలి. అన్నదమ్ములను హెచ్చరించినట్టుగా యవనస్తులను హెచ్చరించమంటారు. ఇది ఒక గుంపు. మొదటిగా వృద్ధ పురుషులు అంటే ఆ పురుషులు యవనస్తులని ఇక్కడ మనం రెండు గుంపులుగా చూడవచ్చు. రెండవ గుంపును మూడవ గుంపును మనం ఇక్కడ ఆలోచించిన తల్లులని వృద్ధ స్త్రీలను, అంటే ఇక్కడ వృద్ధ స్త్రీలను ఇక్కడ జ్ఞాపకం చేస్తారు. అక్కడ వృద్ధ పురుషులను తండ్రిగా భావించి హెచ్చరించారు. ఇక్కడ తల్లులని వృద్ధ స్త్రీలను వారు కూడా తప్పులు చేస్తూ ఉన్నారు. కొన్నిసార్లు మనం చూసినట్లయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని స్పష్టంగా గ్రహించాలి. వివాహాల్లో అట్లాగే అంతమట్టుకే కాకుండా వారి యొక్క ఆలోచన విధానంలో కొన్నిసార్లు తప్పులు చేస్తారు, పాపాలు చేసేస్తారు. ఇది పెద్ద ఏమంటారు ఆ సవాలుతో కూడినటువంటి ప్రశ్న. దైవజనునికి ఆ సంఘంలో ఉండేటటువంటి పాపాన్ని ఎదిరించి దాన్ని పారద్రోయడము ఇది సవాలుకరమైనటువంటి. కానీ ఖచ్చితంగా పౌలు ఈ విషయాన్ని గుర్తించాలి. దాన్ని వారు ఆ దాని నుండి విడుదల పొందే విధముగా హెచ్చరించాలని చెప్తా ఉన్నాడు. కాబట్టి ఇక్కడ వృద్ధ స్త్రీలను హెచ్చరించమని చెప్తా ఉన్నాడు. ఎట్లా భావించి? తల్లులుగా భావించి. పౌలు ఈ రెండు వచనాల్లో కూడా మనం చూసినట్లయితే కుటుంబ సభ్యులకు ఉండేటటువంటి ఆ సంబంధాన్నే పూర్తిగా జ్ఞాపకం చేస్తారు, గుర్తించాలి. ఇక్కడ గ్రహించాల్సినటువంటి విషయం ఏంటంటే కొంతమందికి అట్లా చెప్పడము నచ్చదు, కానీ చెప్పకపోతే ఇక్కడ చూడండి వాక్యం ఊరుకోదు. ఖచ్చితంగా హెచ్చరించడం మా బాధ్యత. అది మీరు ఎట్లా తీసుకుంటారో, దాన్ని సరి చేసుకుంటారా లేదా అనేది వారి విజ్ఞతకే వదిలే. కాబట్టి వృద్ధ స్త్రీలు అట్లా తల్లులుగా భావించి వారిని హెచ్చరించు. నీ తల్లి ఒకవేళ ఏదైనా తప్పు చేస్తావు, లేకపోతే ఆమె ఏదైనా ఆ నష్టపరిచేటటువంటి ఆలోచన చేస్తే నువ్వు ఎట్లా చెప్తావు? అట్లా కాదు మమ్మీ, ఇట్లా. ఆ విధముగా దైవజనుడు వృద్ధ స్త్రీలకు ఒక తల్లి తల్లిగా భావించి వారికి చెప్తాడు. అట్లాగే ఆ యవనస్తులైనటువంటి స్త్రీలను అక్క చెల్లెండ్రని పూర్ణ పవిత్రతో యవన స్త్రీలను హెచ్చరించి, క్లియర్గా మనం ఇక్కడ చూసినట్లయితే ఫోర్ క్లాసెస్గా పురుషులు స్త్రీలు రెండు గుంపులుగా విభజించి, పురుషులు అట్లాగే యవనస్తులు, పురుషులనేమో తండ్రిగా భావించమంటా ఉన్నాడు, అట్లాగే స్త్రీలనేమో తల్లిగా భావించమంటా ఉన్నాడు. ఇంకా అంటే ఆ తిమోతి యొక్క వయస్సును బట్టి అతనికి ఇక్కడ హెచ్చరిక చేస్తాడు. యవనస్తులనేమో వారి సహో తన యొక్క సహోదరులుగా భావించి హెచ్చరించమంటా ఉన్నాడు. యవన స్త్రీలనేమో ఇక్కడ తన యొక్క అక్క చెల్లెండ్రుగా భావించి చెప్పమంటాడు. అక్క చెల్లెండ్రని పూర్ణ పవిత్రతతో యవన స్త్రీలను హెచ్చరించు. కాబట్టి ఈనాడు సంఘంలో మనము ఇట్టి హెచ్చరికలు మానక చేయవలసినటువంటి బాధ్యతను జ్ఞాపకం చేస్తాం. అంతమట్టుకే కాకుండా ఇంకా స్పష్టమైన విషయం మనం ఇక్కడ గుర్తించాలి. కుటుంబ విలువలలో నీ తోటి సహోదరుడో సహోదరియో లేకపోతే తండ్రియో తల్లియో తప్పు చేస్తే నువ్వు ఏ విధంగా హెచ్చరిస్తావు, అట్టి హెచ్చరిక ఇక్కడ ఉండాలని పౌలు. ముఖ్యంగా నేటి దినాన యవనస్తులు చేసేటటువంటి అతిపెద్ద ప్రమాదకరమైనటువంటి పాపము లైంగిక పాపములో పడిపోవడము.
అట్టి విషయంలో వారిని ఇక్కడ ఇది ఈ దేహము దేవుని యొక్క ఆలయము కాబట్టి దీన్ని ఏం చేయకూడదు అంటే అపవిత్రపరచ. అట్టి రీతిగా అన్నదమ్ములని అక్క చెల్లెళ్ళని భావిస్తూ వారికి ఎప్పటికప్పుడు హెచ్చరిక చేయడము ఇక్కడ జ్ఞాపకం చేస్తాం. కాబట్టి ఇక్కడ దేవుని యొక్క ఆత్మీయ కుటుంబములో పాపమును ఎదిరించడము ఒక సవాలుతో కూడినటువంటి ప్రశ్న. నో డౌట్ దాన్ని ఖచ్చితంగా ఎదుర్కొనవలసిందే. అట్టి పాపం విషయంలో అన్ని గుంపుల వారిని హెచ్చరిస్తూ ఖచ్చితముగా వారిని సరిచేయవలసినటువంటి బాధ్యత నీదిగా నీవు గుర్తించాలి. అట్లాగే ఇట్టి విషయాలను కూడా విశ్వాసులు కూడా గుర్తించాలి. ఎందుకనంటే వాక్యానుసారముగా అది దైవజనుని యొక్క బాధ్యత. ఇది దేవుని యొక్క హెచ్చరిక అని జ్ఞాపకం చేసుకుంటూ దాన్ని సరిచేసుకోవాలి. కానీ కాబట్టి ఈయన చెప్పాడు కాబట్టి ఆయన నాకు నచ్చిన అంటే నా దగ్గరనే పాపం ఉన్నట్టు ఈయన చెప్తున్నాడు కాబట్టి ఇది కాకపోతే ఇంకో ఇంకో సంఘంలో ఎవ్వరూ పాపాన్ని ఖండించారండి. స్పష్టం, నువ్వు ఎట్లా జీవిస్తే ఏమిటి, వారికి కావాల్సింది వస్తే చాలు అని అనుకుంటారు. కాదు కాదు, ఖచ్చితముగా పాపాన్ని ఎదిరించేటటువంటి దైవజనుడుగా అట్టి సంఘాలని ఎంచుకోవాలి. అట్టి సంఘాలలోనే నన్ను నేను సరిచేసుకునే అవకాశం దేవుడిస్తున్నాడని నువ్వు భావించాలి. కాబట్టి ప్రా ప్రార్థన చేసి, అత్యంత కృపగల దేవ, అయా పాపాన్ని ఎదిరించడం నేటి దినాల్లో ఎంతో సవాలుకరమైనటువంటిది. అది కూడా అన్ని గుంపుల వారు అది ఎట్లా తీసుకుంటారో అనేది కాకుండా అయా స్పష్టంగా గద్దింపక అని హెచ్చరిస్తాం. గద్దింపక అయా తండ్రికి ఎట్లా చెప్తావో, తల్లికి ఎట్లా చెప్తావో, నీ అన్నదమ్ములైతే ఎట్లా చెప్తావో, అక్క చెల్లెండ్రైతే ఎట్లా చెప్తావు, అట్లాగే చెప్పమని ఇక్కడ క్లియర్గా హెచ్చరిక చేస్తాం. అట్టి రీతిగా కాన్ఫరెంట్ చేస్తూ సంఘంలో ఈ ఆత్మీయ కుటుంబంలో పెళ్ళుబీకుతున్నటువంటి ఇటువంటి పాపానికి అడ్డుకట్ట వేసే విధముగా ముందుకు కొనసాగుటకు ఇక్కడ దైవజనునిగా నాకు సంఘానికి ఈ వాక్యం వింటున్న ప్రతి విశ్వాసికి అయా ఎట్టి హెచ్చరికలు ఉండాలో అనేటటువంటి స్పృహ కలిగేటటువంటి విధముగా ఈ ధ్యానము అందించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.